హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ మగ్గం వర్కు జర్దోసి గాజులు అన్నమాట. ఈ జర్దోసి గాజులు అనేవి ఎలా మార్కింగ్ చేసి కుట్టాలి, అసలు ఈ వర్కులు అనేవి దేనికి యూస్ చేస్తారు, అసలు ఈ గాజులు అనేవి తయారు చేసుకున్న తర్వాత దేనికి వాడతారు, ప్రతిదీ చెప్తాను. ఫస్ట్ విషయం ఏంటంటే, మేము పెళ్లి కూతురు బ్లౌజ్ అనేది గ్రాండ్గా ఏదైనా చేసినప్పుడు దానికి మ్యాచింగ్గా ఇలాగే వర్క్స్ అనేవి చేస్తాం అన్నమాట. గాజులకి అంటే పెళ్లి కూతురికి గ్రాండ్గా ఉండేటట్లుగా జర్దోసితో ఇలా వర్క్స్ అనేవి మగ్గం వర్క్ గాజులు అనేవి చేస్తాము. కానీ ఇవి అఫీషియల్గా చాలా గ్రాండ్గా చేసుకోవచ్చు. కానీ నాలుగు నాలుగు గాజులు చేస్తాము. ఈ ఒక్క హ్యాండ్కి నాలుగులు, ఇంకో హ్యాండ్కి నాలుగు, ఇలా అనేవి నాలుగు నాలుగు ఎనిమిది గాజులు అనేవి చేస్తాం అన్నమాట పెళ్లి కూతురికి అయితే. ఇక్కడ చూడండి, ఈ వర్క్ అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ రెండు పాయింట్లు తక్కువ ఇంచు అనమాట. ఇంచుకి రెండు పాయింట్లు తక్కువ ఉంటాయి కదా మీకు టేప్లో, అది మార్కింగ్ చూసుకోవాలి. చూసుకుని పెన్సిల్తో అనేది స్కేల్తో అనేది గీసుకోవాలి. చివరి దాకా చూడండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వర్క్ మీకు ఈ వీడియో మొత్తం చూస్తే వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఈ కుట్టడం అనేది వచ్చేస్తుంది. అసలు ఎలా ఏంటని చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, వన్ ఇంచ్కి ఏంటంటే టూ పాయింట్స్ అనేవి తగ్గించాను, టూ పాయింట్స్ తగ్గించాను. అక్కడ ఎలా అయితే నేను ఆ గాజును లెక్క పెట్టుకున్నానో అలాగే ఈ పక్క కూడా సేమ్ సిచ్యువేషన్లో ఇక్కడ టూ పాయింట్ తక్కువ వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది మార్కింగ్ చేసుకుని స్కేల్తో అనేది కరెక్ట్గా లైన్ అనేది వేసాను. ఒక పక్క లైన్ అనేది ఎలాగో గీసాను కదా, రెండో పక్క కూడా గీయడం అనేది జరిగింది. ఇలా అనేది దీంట్లో వర్క్ అనేది చేయాలి, ఈ లోపలే చేయాలి. చేస్తే మీకు పర్ఫెక్ట్గా ఆ గాజులో సెట్ అయిపోతుంది. ఆ గాజుని ఎలా అంటించాలి అసలు ఏంటి అనేది కూడా చాలా ఈజీగా చెప్తాను అనమాట. ఈ గాజులో సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా గాజు పెట్టి మీకు అర్థమైపోతుంది. చైన్ స్టిచ్ అనేది కుట్టండి. మీరు మగ్గం వర్క్లో చైన్ స్టిచ్ అనేది ఆ లైన్ అనేది కొంచెం లోపలికే కుట్టండి, కొంచెం లోపలికి, ఏదో లోపలికి వచ్చింది వచ్చినట్లుగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఆ కట్ వర్క్ వేసేటప్పుడు అది కవర్ అయిపోతుంది. చూసారా, కట్ వర్క్ అంటే ఏంటి, ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు, ఇటు ఒక ఒకటి అటు ఒకటి, అటు ఇటు రెండు కుట్లు అనేవి అటు ఇటు వేసుకుంటూ వెళ్తే ఇది కట్ వర్క్ అంటారు, మీకు తెలుసు. కానీ దానివల్ల అది కవర్ అయిపోతుంది. చూసారా ఎలా కవర్ అయిపోతుంది. ఈ పక్క అనేది ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ రెండో పక్క కూడా సేమ్ అనేది ఈ కట్ వర్క్ అనేది మీరు అలాగే అటు ఇటు అనేది స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేర్చుకోవాలి. చాలా తొందరగా వర్క్ అనేది వచ్చేయాలనుకుంటే చివర్లో ఉన్న వీడియో చూడండి. ఇక్కడ చూడండి, ఒక పూస, ఒక హనీ బీడ్స్. హనీ బీడ్స్ తెలుసు కదా మీకు, కలర్ పోని పూసలు ఉంటాయి. హనీ బీడ్స్ అంటే గోల్డ్, లైట్ గోల్డ్ అనేవి గాజువి అవే అన్నమాట. కానీ ముత్యం అనేది ఒకటి వేసాను, ఒక ముత్యం పూస, ఒకటి హనీ బీడ్స్ అనమాట. వన్ బై వన్ అనేది స్టిచెస్ చేయవచ్చు. టూ టూ అనేది కలిపి ఒకేసారి స్టిచ్ చేస్తే గ్యాప్స్ అనేవి రావు. ఈ పాయింట్ గమనించండి. ఇక్కడ చూడండి, ఒకటి వేసానా, మళ్ళీ చూడండి ఇక్కడ రెండు రెండుకి మీరు కంపల్సరీగా స్టిచెస్ అనేవి వేసుకోండి. లేదా ఒక్కొక్కటికి వేస్తే సీనియర్ వర్కర్స్కి అయితే ఆ గ్యాప్ లేకుండా ఆనిచ్చి వేసేస్తారు, అది ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి, జర్దోసి అనేది ఒక లైన్ వేసిన తర్వాత జర్దోసి అటు పక్క రెండు కుట్లు కుట్టి మళ్ళీ జర్దోసి వదిలేసి వెనకాల మళ్ళీ రెండు కుట్లు అనమాట. ఇలా రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి మళ్ళీ జర్దోసి అనేది వదిలి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, ఇలాగే నాలుగు జర్దోసీలు క్రాస్గా వేస్తే ఈ జర్దోసి ఆకు అనేది అయిపోతుంది. చూశారు కదా, ఇటు రెండు కుట్లు మళ్ళీ కింద జర్దోసి వదిలేసి మళ్ళీ వెనకాల అనేవి రెండు కుట్లు. ఇలా ఈ ఆకు అనేది కంప్లీట్ అనేది అయిపోయింది. చూసారా? ఇప్పుడు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఎండ్ not అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ గాజులు అనేవి మీరు వంద రకాలుగా కుట్టవచ్చు. నేను ఒక రకం అనేది చూపిస్తున్నాను మీకు ఐడియా కోసం. ఆహా, ఇలా కూడా గాజులు అనేవి కుట్టవచ్చు అని చెప్పి మీకు మంచి ఐడియా రావడానికి నేను ఈ రోజు ఈ వర్క్ అనేది చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, జర్దోసి అనేది ఒక చమ్కీ వేసి పింక్ కలర్ జర్దోసి అనేది వెనకాల రెండు కుట్లు కుట్టి క్రాస్ క్రాస్గా రెండు కుట్లు అనమాట. ఎలా అయితే నేను లోడింగ్ చేశాను ఇంతకుముందు అలాగే క్రాస్ క్రాస్గా రెండు రెండు రావాలి. రెండు రెండు వస్తే అది చమ్కీ అనేది కూడా బయటికి రాదు, దాన్ని పట్టుకుని ఉండిద్ది అనమాట. ఇలా అనేది చూసారా, ఒక డ్రాప్ షేప్లో కుడుతున్నాను. ఈ షేప్లో కుట్టిన తర్వాత దీంట్లో స్టోన్ అనేది అంటించాలన్నమాట. ఆ స్టోన్ అంటించడానికి ఆ డ్రాప్ షేప్స్ అనమాట. అర్థమైంది కదా? ఇలా మీరు ఎండ్ not అనేది వేసేయండి. వేసేస్తే అయిపోయింది. ఇక చూడండి, నెక్స్ట్ అనేది అలాగే సేమ్ అనేవి డ్రాప్ షేప్స్ అనేవి కొంచెం ఎక్కువ వచ్చేటట్లుగా ఈ గాజులో కుట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా అనేది చాలా ఈజీ అనమాట వర్క్ అనేది. మీరు ఎన్నో రకాలుగా ఈ మెటీరియలే కాదు రకరకాల మెటీరియల్ యూస్ చేయవచ్చు. ఇక్కడ చూడండి, రెండు బీట్స్ వేసా, మళ్ళీ పైన వెళ్ళా రెండు కుట్లు, మళ్ళీ మూడు బీట్స్ అని వదిలా, వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి మళ్ళీ మూడు బీట్స్ అనేవి వదిలేసి వెనకాల రెండు కుట్లు కుట్టి స్టీ మీకు ఎండ్ not అనేది వేసా. అది కూడా ఒక ఆకు అనమాట, లీఫ్ అనమాట. తర్వాత జర్దు ఒక పూస పెట్టి జర్దూసి పెట్టా వెనకాల అనేది. ఇక్కడ చూడండి, మళ్ళీ పైకి వెళ్ళా రెండు కుట్లు కుట్టా, మళ్ళీ క్రాస్ అనేది పింక్ కలర్ వేసా. అంటే ఒక టైప్ అనేది ఇది ఆకుల్లో కూడా ఫిల్ చేసుకోవచ్చు. అలాగే ఈ గాజులో కూడా అక్కడక్కడ అనేది వేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా మళ్ళీ ఈ మీకు షేప్ చూస్తారా, ఇదంతా డ్రాప్ షేప్ అనేది, ఇవి స్టోన్స్ కోసం అన్నమాట. ఇలాగే గాజంతా నింపుకుని వెళ్ళిపోవడమే. నింపుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక హనీ బీడ్స్, ఒకటి బ్లూ కలరు ఆ కట్ బీడ్స్, అంటే చిన్న బీడ్స్ ఉంటాయి కదా హాఫ్ బీడ్స్, అది ఒక ఒక హనీ బీడ్స్ ముందు పెడుతున్నాను, ఒక బీట్ అనేది వెనకాల పెడుతున్నాను, ఎండ్ not వేసేస్తున్నాను. అంతే, ఇంకా అయిపోయింది వర్క్ అంతా. అక్కడక్కడ ఏదైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ అన్నీ అలాగే ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈజీ, చాలా ఈజీ ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది. మీరు ఒకసారి చూసారంటే చేసుకుంటూ వెళ్ళిపోతారు చాలా ఈజీగా. మీరు ఇలా ఒక్కొక్కటి అనేది అక్కడక్కడ నింపుకుంటూ వెళ్ళిపోతే ఇక మీకు ఈ గాజు అనేది కంప్లీట్ అయిపోయినట్టే మ్యాక్సిమం. కానీ దీంట్లో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఈ వర్క్ అయిపోయిన తర్వాత స్టోన్స్ అనేవి అతికించాలి. అంటే జర్కన్ స్టోన్స్ అంటారు కదా, జ్యువెలరీ స్టోన్స్, అవి గమ్ పెట్టి అంటించాలి వీటన్నిటికీ మధ్యలో. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు eight zero double nine one five eight three double జీరోకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఒక స్టోన్ అనేది అతికించాలి, మరొక స్టోన్ అనేది మళ్ళీ పట్టుకుని వెనకాల అనేది అతికించేయాలి. ఇలా రెండు రెండు అనేవి వచ్చేయాలి ఒక డ్రాప్ షేప్లో. అది ఆరిన తర్వాత ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దో మీరే చూస్తారు. కానీ ఇది ఆ వైట్ అంతా వాటర్ లాగా అయిపోయి కలిసిపోతుంది, కనిపించదు. అలా అనేది ఈ గ్లూ పెట్టుకుని చక్కగా ఇలా ఇలా మొత్తం అంటించుకుని వెళ్ళిపోవడమే ఈ స్టోన్స్ అంతా. అంటించేసిన తర్వాత ఎలా ఉందో చూసారా, ఇదంతా మళ్ళీ గాజు మీద వచ్చిన తర్వాత మళ్ళీ లుక్ అనేది మారుతుంది. ఇలా అనేది కట్ వర్క్ అయిపోయింది, రెండు పక్కల మెటీరియల్ అంతా వర్క్ చేసాం, కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. గాజుది ఏ సైజ్ అయితే గాజు రౌండ్ ఉందో ఆ సైజ్ అంతా వరకు వర్క్ చేసాం, అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మీరు కట్ చేసుకుని దీన్ని కరెక్ట్గా దీనిని గాజులో ఎలా అనేది ఫిట్ చేయాలి అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. జాగ్రత్తగా వీడియో అనేది చివరి వరకు చూడండి. చూస్తే ఈ గాజు కుట్టడమే వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ గాజుని కూడా చుట్టూ అనేది ఇది కట్ వర్క్ వచ్చింది కదా, ఈ కట్ వర్క్ని కట్ చేయాలి. ఇప్పుడు చూడండి, కత్తెర తీసుకున్నా, తీసుకుని నేను ఏం చేశాను అంటే కత్తెరని తీసుకెళ్ళి చక్కగా ఇలా ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఈ కత్తెర తీసుకుని ఆ క్లాత్ అనేది పక్కన నుంచి కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేసేయండి. కానీ ఒక విషయం గమనించండి, ఏదో మగ్గం మీద అలా టక్కని కట్ చేసేస్తే క్లాత్ మొత్తం ఒకేసారి చిరిగిపోతుంది మొత్తం ఆ టైట్ మీద. దయచేసి మగ్గం అనేది కొంచెం లూజ్ చేసుకుని లైట్గా ఆ తర్వాత ఈ కటింగ్ అనేది చేయండి. డైరెక్ట్గా కటింగ్ చేస్తే ఆ క్లాత్ మొత్తం టక్ అని ఊడిపోతుంది, ఎటుపైతే అటువైపు చిరిగిపోతే వెళ్ళిపోతుంది వెళ్ళిపోయిద్ది అనమాట. ఆ టైట్ మీద ఎటు చిరిగిపోయిద్దో మేము చెప్పలేం. అందుకనే కొంచెం మగ్గం అనేది టైట్ అనేది లూజ్ చేసుకోండి, లైట్గా లూజ్ చేసుకుని అప్పుడు కట్ చేసుకోండి. ఈ టైట్ మీద మాత్రం దయచేసి కట్ చేయవద్దు, మొత్తం చిరిగిపోయింది అనుకోండి క్లాత్ మొత్తం, మీరు తర్వాత బాధపడతారు. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు గాజు మీద తీసుకువెళ్ళి దాన్ని ఒకసారి చూసుకుందాం చూడండి. ఇలా రౌండ్ అనేది తిప్పి పర్ఫెక్ట్గా వచ్చేసింది. కానీ దీనికి ఒక వర్క్ అనేది మిగిలి ఉంది. ఏంటంటే అది ఒకటి చేసేస్తే ఇక పని అయిపోతుంది. చూసారా, కరెక్ట్గా ఫిక్స్ అయిపోయింది ఆ గాజు మీద రౌండ్గా ఫిక్స్ అయిపోయిన తర్వాత దాన్ని ఎలా అంటించాలి, అసలు ఏం చేయాలంటే కట్ వర్క్ వచ్చింది కదా మనకి పక్కన, ఆ కట్ వర్క్ అనేది కరెక్ట్గా కట్ చేసేయాలన్నమాట. కట్ చేసేసి ఫినిషింగ్ చేసుకున్న తర్వాత ఈ గమ్ముతో అంటించేయాలి. అంటించేస్తే గాజు అంతా కంప్లీట్ అయిపోతుంది. అది ఎలా అనేది కూడా చూపించేస్తాను. అదంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా చూసారు కదా, ఇలా కలిపేయడమే జస్ట్ అంతే, అదంతా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ ఈ గాజు అనేది ప్లాస్టిక్ గాజులు మీకు మార్కెట్లో ఎన్నో దొరుకుతాయి, ఇలాంటివి మీరు తీసుకోవచ్చు ఎంతైనా. ఒక చూడండి, ఇది గమ్ అనేది ఎక్కువ పెడుతున్నా చూసారా, ఇలా రౌండ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళి అలా గజిబిజిగా ఇలా పెట్టుకున్నా చక్కగా అదంతా అంటుకుంటుంది. ఇలా అంటుకోవాలి కదా అంతా, అందుకని ఎక్కువ అనేది అలా అలా తిప్పుకుంటూ వెళ్తున్నాను చూసారా. గాజు మొత్తం తిప్పేసిన తర్వాత ఈ మొత్తం ఇప్పుడు ఈ అయిపోయింది చూసారా గమ్మంతా. ఇక్కడ ఇది కూడా సేమ్ అనేది అంతా ఆ గమ్ముతో ఎక్కువ గమ్మని పెట్టడం తక్కువ గమ్మని ఉండదు, ఎక్కువ పెడితేనే మంచిది. మీరు ఇలా అనేది ఈ గమ్మంతా ఎక్కువ పెడితేనే చాలా మంచిది అనమాట. ఎందుకంటే అన్ని చోట్ల ఎక్కడ కదలకుండా ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దాని మీద అనేది ఇలా పెట్టేసా. పెట్టేసి కరెక్ట్గా చూడండి, ఇలా పెట్టేసి కరెక్ట్గా దాన్ని చుట్టేస్తున్నా చుట్టేస్తున్నాను చూడండి. అప్పుడే పట్టుకునిద్ది టైట్గా. టైట్గా పెట్ ఇలా పెట్టుకుంటే వెళ్తే పట్టుకునిద్ది ఆల్రెడీ, అంటే ఉన్న గ్రిప్ అనేది ఉంటుంది, ఆ గ్రిప్లో పట్టుకుంటుంది. పట్టుకున్నప్పుడు కాసేపు అలాగే ఎక్కడ దాకా వచ్చిందో అక్కడ దాకా కరెక్ట్గా సెట్ చేసేసి కరెక్ట్గా అలా దాన్ని ఆనిచ్చేసి కాసేపు అలా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మీరు అది ఆరిపోతుంది. అలా టైట్గా చూసుకోవాలి, సరిగ్గా చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది సరిగ్గా చూసుకుని మీరు పర్ఫెక్ట్గా దాన్ని అలా పెట్టేసి ఈ కత్తెరతో అనేది పక్కన ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయడమే. కత్తెరతో కట్ చేసేసి ఆ గాజు చుట్టూ ఇప్పుడు ఇదంతా క్లాత్ కట్ చేసి తీసేస్తాను చూడండి. తీసేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు ఎన్నో చేయవచ్చు. మీరు పెళ్లి కూతురు బ్లౌజులకి దాని మ్యాచింగ్గా ఏదైతే మెటీరియల్ వచ్చిందో అది వాడవచ్చు. ఇలా అనేది కట్ చేసేసి జస్ట్ అంతే అయిపోయింది. గమ్ముతో అంటించేసిన తర్వాత చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చాయి చూసారా గాజులు అనేవి. రెండు గాజులు అనేవి నేను తయారు చేశాను. ఈ పెళ్లి కూతురికి ఇలాంటి గాజులు అనేవి వేస్తే మ్యాచింగ్గా అది ఒక అట్రాక్టివ్ వర్క్ లాగా ఉంటుంది. అట్రాక్టివే కాదు, ఒక ఏంటి ఒక కొత్త ట్రెండ్ లాగా ఉంటుందన్నమాట. ఇలాంటి మార్కెట్లో దగ్గర దగ్గర రెండు వేల పద్దెనిమిది నుంచే మొదలుపెట్టారు వర్కులు అనేవి ఇలా తయారు చేయడం. అంటే గ్రాండ్ పెళ్ళిళ్ళకే వేస్తారు, కొంచెం గ్రాండ్గా ఉండేటట్లుగా ఒక ఫంక్షన్కి మాత్రమే అలా అనేది కూడా వేసుకోవచ్చు. My dear friends, వీడియోని లైక్ చేయండి, ఎలా ఉందో కూడా చక్కగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందామంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్లు ఉన్నా కూడా చక్కగా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇలాంటి వర్క్స్ ఎన్నో మరి ఎన్నో అనేవి మీకు తీసుకొచ్చేటట్లుగా ప్రయత్నం చేస్తాను రాబోయే రోజుల్లో. ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి my dear friends చేయాలనుకుంటే. కానీ ఈ వర్క్ అనేది ఈజీగా మనం ఒక కష్టపడి ఒక టైం ప్రకారంగా ఈ వర్క్ నేర్చుకుంటే మాత్రం ఎన్నో లాభాలు అనేవి ఉన్నాయి ఈ వర్క్లో. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ సంకల్పం పెట్టుకుని ఈ వర్క్ అనేది నేర్చుకుంటే సక్సెస్ఫుల్ అయిపోతారు. ఇది పెద్ద సమస్య కాదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది ఈ వర్క్లో మీరు పొందుతారు. కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మీకు వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి ఈ వీడియో అనేది సహాయపడుతుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే జస్ట్ జర్దోసి మరియు స్టోన్స్ వర్క్ అన్నమాట. ఈ గాజులు అనేవి బ్యాంగిల్స్, జర్దోసి, స్టోను, ఈ పూసలు వచ్చినంత మిక్సింగ్ మిక్సింగ్ వర్క్ అంటారు దీన్ని. All mixing bangles zardozi work అంటారు. ఇలాంటి వర్క్స్ అనేవి చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.